Doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలోని ప్రజలకు గ్రామీణ నవభారత్ సంస్థ ద్వారా వైద్య సేవలు అందించడమే కాకుండా చదువుకునే విద్యార్థులకు సహాయ సహకారాలను నవభారత్ గ్రామీణ అభ్యర్థి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందిస్తున్నాము.
ప్రజలు ఆశీర్వదిస్తే రాజకీయాల ద్వారా ప్రజలకు మరిన్ని సేవలు అందించడానికి గ్రామాలలో, మండలాలలో, నియోజకవర్గంలో మౌలిక వసతులు మెరుగుపరిచి ప్రజల అభ్యున్నతికి పాటుపడతానని, అందుకనే రాజకీయంగా రంగ ప్రవేశం చేస్తున్నానని అంగాడి రేవతి రాజానగరం స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రేవతి తెలిపారు. తన తండ్రి యొక్క ఆశయాలను నెరవేర్చడానికి ట్రస్ట్ ఏర్పాటు చేసి విద్య మరియు వైద్యపరంగా సేవలు అందించే క్రమంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఇబ్బందులను, వారు పడుతున్న కష్టాలను గుర్తించానని, వాటిని నెరవేర్చడానికి రాజకీయ బలం కావాలనే కాంగ్రెస్ పార్టీ ముమ్మడివరం నియోజకవర్గం ఎమ్మెల్యే సీటుకి దరఖాస్తు చేశానని, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే పార్టీ ద్వారా ముందుకు సాగుతానని, పార్టీలు సహకరించకపోయినా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని, ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా ప్రజల తరపున నిలబడతానని, ప్రజలకు సేవ చేసేందుకు పాటుపడతానని ఈ సమావేశంలో వివరించారు.
ఉన్న ప్రజలకి న్యాయం కలిగేలాగే చూస్తాను. ఆ పార్టీ, ఈ పార్టీ, ఏ పార్టీ నుంచి వచ్చినా, ఒకవేళ స్వతంత్ర అభ్యర్థిగా వచ్చినా కూడా నా వంతు కృషి అనేది ప్రజలకి ఎప్పటికీ ఉంటుందని నేను ఈ సభ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. అలాంటిది ఏమీ లేదు. వెనకడికి వేసేదాన్ని అయితే ఇంతవరకు వచ్చేదాన్నే కాదు. నేను వెనకడికి వేయకుండా ధైర్యంగా రాగలను కాబట్టే ఇప్పుడు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం, మాట్లాడడం, అందరికీ చెప్పడం, ఈ సేవా కార్యక్రమాలు గట్రా అన్నీ చేయడం జరిగింది. భయపడేదాన్ని అయితే ఎంత దూరం వచ్చేదాన్ని కూడా కాదు. దీనికి సహకరించిన వారందరూ కూడా వాళ్ళందరికీ ఎప్పటికీ కూడా నేను కృతజ్ఞతరాలని. నా తల్లిదండ్రులు కానీ, నా భర్త కానీ, వీళ్ళందరూ ఇక్కడికి రావడానికి వాళ్ళందరూ నాకు చాలా సహకరించారు. ఇప్పటి నుంచి ప్రజలు కూడా నాకు సహకరించి ముందుకు తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.